వదులుతున్నా కేవలం 10,000.
లక్ష.
లక్ష 19 మోడలన్నా 1,50,000, 1,50,000, 2 లక్షలు, 2 లక్షలు ఇద్దరు, 2 లక్షలు ఇద్దరు, 2 లక్షలు, 2.10, 19 మోడల్ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న వెహికల్ ఒకసారి చూడండి, కలర్ చూడండి.
60.
2.20, 2.20, 2.20, 2.30, 2.30. దయ ఉంచి ఎవరైతే వేలం పాటలు పాడుతున్నారో ఇమ్మీడియట్లీ డబ్బులు కట్టాలా, లేకపోతే 10,000 అదనంగా కట్టాలనేసి కూడా ఈ ఒక్క జనం ముందరే మనవి చేస్తున్నా. ఎవరైతే 10 నిమిషాలు టైం ఇస్తాం, ఎవరైతే డబ్బులు కట్టలేదు మళ్ళా రీప్లేస్మెంట్ మళ్ళా వేలం పాట పడతా. 2.30, 2.30 ఒకటోసారి, 2.30 ఒకటోసారి, 2.30. ఎవరన్నా 2.38? ఎవరు ఇద్దరు ఎత్తినారన్నా?
నో నో.
2.30, 2.30 ఇచ్చిరు.
235.
35, 35 చేతులు పైకెత్తల. 35, 35 ఒకటోసారి. రెనాల్ట్ క్విడ్ 19 మోడలన్నా అత్యవసరమైతే 2.5 లక్ష ఫైనాన్స్ ఇస్తారన్నా ఈ ఒక్క వెహికల్ కి. 2.5 లక్ష ఫైనాన్స్, 19 మోడల్. 2.35, 35 ఒకటోసారి, 35 ఒకటోసారి, 35, 35 రెండోసారి. వదిలితే దొరకదు ఇటువంటి అవకాశము. 35 రెండోసారి, 35 రెండోసారి, 35 రెండోసారి, 35 రెండోసారి, 40, 40 ఒకటోసారి, 40 ఒకటోసారి, 40 ఒకటోసారి, 42 సారి, 42 సారి. నిజమేంటి అబద్ధమేంటి, ఇది కళ నిజమా అనేసి 100కు 100 నిజం నిజం. మళ్ళీ కార్స్ వద్దకు వచ్చారు. మీకు నచ్చిన రేటుకి పాడుకోండి, దయ ఉంచి ఎగస్ట్రా రేటుకి పాడుకోవద్దండి. చాలా మంది మనలాంటి పేదవాళ్ళు మనమంటూ ఒక కారు పెట్టగలుగుతామని మీరు వచ్చారు. మీరు 5 లక్షలు పాడినారంటే కన్నా నష్టపోయేది మీరే. ఎందుకంటే తక్కువ పాడుకోండి అన్న, తక్కువ 1,20,000-30,000 రూపాయలు నష్టం వచ్చినా నా జోబుల నుంచి కావాలంటే కడతా. దయ ఉంచి ఎక్కువ హైయెస్ట్ పాడుకోవద్దండి. మీకంటూ కారు కావాలా, మాతో నమ్ముకొని వచ్చినాము, మళ్ళీ కారు దగ్గర వినాము, 5 లక్షల రూపాయలు 2 లక్షల రూపాయలు కారు 5 లక్షలు పాడతాము అనేసి కూడా మీరు చేసుకోవద్దు, బాధపడద్దండి. ఎందుకంటే వచ్చే ముందర కూడా నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తుంటా, వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ అంటే పెట్టుకొచ్చుకోండి. ఇంట్లో కూడా అక్క చెల్లెమ్మలతో కూడా విచారించుకోండి, ఈ ఒక్క వెహికల్ మనం తీసుకుపోదామా వద్దా అనేసి. మీరు ప్రతి రూపాయి కష్టపడి నా దగ్గరికి ఎత్తేస్తారు, మీరిచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాము. ఆ ఒక్క ఓనర్ మళ్ళా తిరుగుబాటు చేస్తాడు. కాబట్టి మీకు వెహికల్ వరకు 100కు 100 క్లారిటీ నేను ఇస్తా. కాకపోతే మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. 2,40,000 ఒకటోసారి, 2.40 ఒకటోసారి, ఎవరన్నా 2.40, 2.40 ఒకటోసారి, 2.40, 2.45 డబ్బులు ఇప్పుడు కట్టాలన్నా 2.45 ఒకటోసారి, 45 ఒకటోసారి, 2.5 లక్ష ఫైనాన్స్.
100కు 100 ఇప్పిస్తానని కూడా క్లారిటీ ఇస్తున్నా. అంటే మా క్యాష్ కట్టలే. 2.5 లక్షలు నా దగ్గరికి రండి, ఇప్పిస్తా. 2.5 లక్ష ఇప్పిస్తా. 2.40 ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, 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 వదిలితే దొరకదు. 2,40,000 రూపాయలు. రెండోసారి, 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 ఇటువంటి అవకాశము మళ్ళీ దొరకదు. 40, 2,40,000, ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, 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 వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్. రెండోసారి, రెండోసారి, మూడోసారి. ఎవరన్నా మీది? 2,40,000 రూపాయలు రెనాల్ట్ క్విడ్. 40 అన్న, ఒక నిమిషం దయవుంచి. 40, 45 ఇల్లు, 45 వీళ్ళు పోయినారు. అన్న, మీది 45 కరెక్టేనేమన్నా?
కరెక్టే, కరెక్టే.
40 లక్ష. పాపం అన్న 40కి నాకు కావాలంటున్నాడు. 45 ఎక్కిన ఇక్కడికి ఎక్కిరండి అన్న. యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ మోజులో చూస్తుంటారు. నిజమంటే ఎక్కడ? సుద్దగుంటపల్లి, యా జిల్లా? సత్యసాయి జిల్లా నుంచి అన్నవారు వచ్చి మరి రెనాల్ట్ క్విడ్ 19 మోడలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ది 2,45,000కి వాడారు అన్నవారు. పేరేం పేరన్నా? గోపి. నీ పేరేమన్నా? మీరే చూడండి, నిజమేంటి అబద్ధమేంటి అనేసి అక్కడ పోయి అమౌంట్ కట్టుకోండి అన్నా.